ఈ సేవకులైన అబ్రహామును, ఇసాకును, యాకోబును జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఎక్కడా లేని దుఃఖము సృష్టికర్తే ఏడ్చిన దినము ఆ రోజు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఏడ్చాడంటే ఆ ముగ్గురు అలాంటి వారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనగానే వారి యొక్క తీర్మానాలు, వారి యొక్క సమర్పణలు, వారు దేవుని సన్నిధిలో నిలబడినటువంటి పాపరహితమైనటువంటి జీవితాలు, ఆ జీవితాలన్నిటినీ కూడా దేవుడు కళ్ళ కట్టినట్లు కనబడితే దేవుడికి వెంటనే దుఃఖం వచ్చేసింది. నా బిడ్డలు వారు అమ్మో అని దుఃఖపడ్డాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, తల్లిగా నీవు ఉన్నావు ఈరోజు, తండ్రిగా నీవు ఉన్నావు ఈరోజు, రాబోయే తరానికి దేవుడు ఒకవేళ నీ బిడ్డలు తప్పిపోయినా, నీ బిడ్డలు అక్రమంగా నడుస్తున్నా, ఒకవేళ వారు కాలు జారిపోయినా, ఆ పరిస్థితుల్లో లాస్ట్ ఛాన్స్ అని దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఏసయ్యా ఇదిగో నా తల్లిని జ్ఞాపకం చేసుకో, ఇదిగో నా తండ్రిని జ్ఞాపకం చేసుకో, వారు నీ యొక్క సన్నిధిలో యథార్థంగా ఎలా జీవించారో వారిని జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు దేవుడు దుఃఖపడి నీ బిడ్డలను క్షమించేవాడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును.